చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో పూతలపట్టు వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ జెడ్పీటీసీగా ఓడిపోయిన వ్యక్తిని జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డి చెప్పి టికెట్ కేటాయించి ఎమ్మెల్యేగా గెలిపించారు ప్రస్తుతం అలాంటి జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీలో ఎంఎస్ బాబు చేరి క్షేత్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యకపోయినా పర్వాలేదు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయమని ప్రచారం చేస్తూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని ఆరోపించారు రానున్న రోజుల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసిన మోసాలు అరాచకాలకు ప్రజలు గట్టిగా ప్రశ్నించే రోజులు ఉన్నాయని తెలిపారు అలాగే ఎన్నికల నియమావళికి ఇచ్చిన ఎపిడివెట్లో డాక్టర్ ఎంఎస్ బాబు బాబు అని ఏ ఆధారంగా ఇచ్చారని ఇది ఎన్నికల నియమావళిని తప్పుదోవ పట్టించినట్లు కాదా అని ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు విశ్వాసం కూడా లేదు నువ్వు నీకు ఎంత జరిగి ఇంత మంచి స్థితికి ఇంత ఉన్నత స్థితికి ఎక్కడో నువ్వు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక సింహం మీద కూర్చోబెట్టి ఐదు సంవత్సరాలు నీ పరిపాలించే నీ చేతగాని తనతో నువ్వు దిగిపోయావు కానీ ఇప్పటికైనా ఆయన ఆలోచన ఎలా ఉండేదంటే నువ్వు ఐదు సంవత్సరాలు చేసిన తప్పులే మళ్ళీ పార్టీ విడిపోతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలని చెప్పి ప్రచారం చేస్తూ నువ్వు కాంగ్రెస్లో ఇచ్చేది ఈరోజు ఎంత నీచంగా రాజకీయాలు దిగజారిపోయి చేస్తున్నాయంటే ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అంత కుమ్మకైపోయి గ్రామాల్లో ఈరోజు హజన్వాడలోకి వెళ్ళి వాళ్ళని చేర్చాలి వాళ్ళకి ఏదో ఒక రకంగా మాయమాటలు చెప్పాలి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు కాంగ్రెస్ వేయండి ఒకవేళ కాంగ్రెస్ వేయలేని పక్షాలు అయితే తెలుగుదేశం కన్నా వేయండి అని ప్రచారం చేసుకునే దుస్థితికి నేను ఈరోజు దిగలేకపోయావు ప్రజలు ఇప్పటికే నేను చీకొడుతున్నారు ఖచ్చితంగా రేపు నీకు కూడా బుద్ధి చెప్తాను నువ్వు ఎటు ఏం గతంలో కాంగ్రెస్కి వచ్చిన వెయ్యి ఓట్లు ఈసారి నువ్వు చేరిన దానివల్ల ఆ వెయ్యి ఓట్లు కూడా రావు ఇంకా కూడా తగ్గిపోతుంది కాకపోతే ఏంటంటే ప్రజల్లో ఎక్కడో చిన్న మూల మన పార్టీ ఎమ్మెల్యే పనిచేశాడనే ఒక అభిమానం ఉంది అది కూడా పోతుంది నేను చూస్తే ఆశించుకునే స్థితికి వచ్చేస్తారు ప్రజలు ఇగో మీడియా వాళ్ళు కూడా నేను ఒక్కటే చెప్తున్నా వాస్తవాలు రాయండి ఈరోజు అఫిడిబీట్లు అతను ఏం పెట్టాడు ఏం తన క్వాలిఫికేషన్ ఏంటి ఏడవ తరగతి మా డాక్టర్ బాబు బంగారం అని రాశాడు ఎక్కడ డాక్టర్ అండి ఎక్కడి నుంచి వచ్చాడు డాక్టర్ అతనికి ఏ డిగ్రీ చేశారు మనం పత్రికల్లో కూడా మనం మనం వాడేటప్పుడు ఏ వాళ్ళని చూ చూడాలి అఫిడిఫిట్ అందరి చేతికి వచ్చింది ఏం చదివాడో తెలుసు ఎలా అయిపోతారు డాక్టర్ చెప్పండి డాక్టర్ బాబు బంగారు ఎవరు బంగారం చెప్తున్నారు ప్రజలు తెలుసుకు పల్లెల్లోకి రాకుండా చాలా చోట్ల కొన్ని మండలాల్లో అసలు ఎంటర్ కూడా కానివ్వండి కానీ ఈరోజు ఆయన ఎలా అయిపోయాడంటే కాంగ్రెస్ పార్టీలో చేరి అలాగే తెలుగుదేశం పార్టీతో కుమ్మక్క అయిపోయి దళితుల్లే మోసం చేస్తూ దళితుల దగ్గరికి వెళ్ళి ఏ మా అసలు ఎలా అంటే లాంగ్వేజ్ ఫీలింగ్ కూడా నువ్వు తమిళ నువ్వు తెలుగు నువ్వు ఇంకొకరు నువ్వు నాకు చేయాలి ఇలాగా అన్ని రకాలుగా విభజించి ఏదో ఒక రకంగా అంత కక్ష కట్టి నువ్వు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద చేస్తున్నావు నువ్వు నీకు చేసిన మేరకు మర్చిపోతున్నావు నిజంగా చెప్పాలంటే తల్లి పాలు తాగి నువ్వు రొమ్ములు గుద్దున్నట్టు పరిస్థితి కనిపిస్తాను నువ్వు పార్టీ చేస్తున్న వ్యక్తి ఆరు దీనికి నువ్వు జవాబు చెప్పాల్సి వస్తుంది ప్రజలు మొదటికి నువ్వు పోలేవు కొన్ని రోజులు ఈ ఎలక్షన్లో ప్రజాస్వామ్యం కోసం ప్రజలు ఏమన్నా ఒకవేళ వచ్చిపోతుంటే నిన్న అబ్జెక్షన్ చేయలేదు కొన్ని చోట్ల చూసి చూడటం వెళ్ళిపోతున్నారు కానీ అరే ఖచ్చితంగా ఎలక్షన్ అయిన తర్వాత ఏదైనా కార్యక్రమాలు వ్యక్తి నిలిచిస్తారు కానీ తదితరులు కొడతారు నేను దళితులకు ఒకటే మాట చెప్తున్నా ఈరోజు ప్రజలు మోసం చేసినటువంటి పార్టీ చంద్రబాబు పార్టీ అటువంటి పార్టీ కొమ్ముగా వస్తున్నట్టు వ్యక్తి చంద్రబాబు ఎంఎస్ బాబు ఈ రెండు పార్టీలు యొక్క నీచ గుణం ప్రజలు అర్థం చేసుకోండి ఎటువంటి ప్రలోభాలకి గురి కాకండి నిజాయితీగా మనకు న్యాయం చేసి మనకు అభివృద్ధి చేసే విధంగా నడిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమైన పరిపాలన అందించినటువంటి వ్యక్తి జగన్మోహన్ గారు మళ్ళీ మన అభివృద్ధికి మన పిల్లల చదువులకి మన భవిష్యత్తుకి ఉపయోగపడే పార్టీ కాని గుర్తు కానుగుతు ఓటేసి దయచేసి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాలని చెప్పి పిలుపునిస్తూ మీ ద్వారా ప్రజలందరికీ కూడా నేను తెలియజేసుకుంటాను జై జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని కట్టి జైల్లో పెట్టినప్పుడు పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆ కుటుంబాన్ని ఎంతగా వేధించిందో మనందరికీ కూడా తెలుసు ఆ కుటుంబంలో రాజశేఖర్ గారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసిన సేవలు మరువులేవు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఆయన ఒక ట్రెండ్ సృష్టించినట్టుగా రెండు రాజకీయాల్లో సృష్టించిన వ్యక్తి రాజశేఖర గారు ఒక ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ వన్ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అటువంటి కడుపున పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబాన్ని వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పాలన కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అటువంటి కాంగ్రెస్ పార్టీ నువ్వు జెండా మోస్తున్నావు ఈరోజు నీకు రాజకీయ జీవితం ఇచ్చి నేను ఒక ఉన్నత స్థానానికి తెచ్చి పది మందిలో నేను గౌరవంగా నిలబెట్టినటువంటి వ్యక్తి నువ్వు కనీసం నువ్వు అసెంబ్లీలో స్వీకారం కూడా నువ్వు చేయలేనటువంటి వ్యక్తి ఈరోజు ఒక పేపర్ ఇస్తే నువ్వు చదవలేనటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెడితే ఏం నువ్వు ఆ పార్టీని విమర్శిస్తున్నావు ఆ నాయకుడిని విమర్శిస్తున్నావు ఆ పార్టీకి వెన్నుపోటు పడవాలని లేకపోతే ఆ పార్టీ నాశనం కోరుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్థితిలో తెలియాలేవో కమల్ ఒకసారి అర్థం చేసుకోవాలి నేను కూడా గతంలో ఐదు సంవత్సరాలు పని ఎమ్మెల్యే పనిచేసాను ప్రతిపక్షంలో నాకు టికెట్ ఇవ్వలేదు కానీ నేను ఖచ్చితంగా పార్టీకి పనిచేశాను నా పార్టీని నేను నా వృత్తి చేసుకుంటున్నాను ఈరోజు మళ్ళీ నన్ను గుర్తించింది అలా అలాగ నువ్వు కానీ చేస్తున్నట్టే డెఫినెట్గా నీకు మంచి భవిష్యత్తు ఉండేది ఈరోజు నువ్వు భవిష్యత్తుని నాశనం చేసుకోవడం కాదు నువ్వు మా భవిష్యత్తుని నాశనం చేసినంత స్థితిలో నువ్వు లేవు నువ్వు చాలా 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 అగో అపాతానికి వెళ్ళిపోతున్నావు రాజకీయంగా పతనం అయిపోతున్నావు నన్ను